Voice of Jesus saves అనే ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకి మా హృదయపూర్వక వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఇదిగో ఈ సమయమందు నాయన దైవ సేవకులు నీ వాక్య వర్తమానాన్ని అందిస్తూ ఉండగా ప్రవ్వా, నీవు సర్వశక్తిమంతుడవు, సర్వాధికారివి నైనా. నీ మాటతోనైనా ఈ సృష్టిని అంతటినీ కలుగ చేస్తున్న దేవుడవు ప్రవ్వా. అలాగే సేవకులు నిలబడినైనా నీ వాక్యాన్ని అందిస్తూ ఉండగా ఆయన మాటల్లో నీ జీవాన్ని ఉంచండి నైనా. దైవ సేవకుని నీ ఆత్మతో నింపి నైనా నీవేనైనా చూస్తున్న ప్రతి ఒక్కరితో మాట్లాడండి ప్రభా. అలాగే ఈ టీవీ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేక్షకులందరినీ నైనా నీవు దీవించండి, ఆశీర్వదించండి. అలాగే వింటున్న వాక్యాన్ని ప్రభా వారందరూ విని వారి హృదయాల్లో భద్రపరుచుకున్నట్లు మీరే కృపచూపి సహాయము చేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. దైవ సేవకులు Pastor Samuel Vikram గారు వాక్య సందేశాన్ని అందిస్తారు. మనందరం శ్రద్ధగా వీక్షిద్దాం.
ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. సరే, మనమందరము కూడా థర్టీ ఫస్ట్ నైట్ తెల్లవారుతూ ఉంది అనగా ఫస్ట్ తారీఖున మనము వాగ్దానాలను తీసుకున్నాం. అయితే ఈ వాగ్దానాలను గురించి కొంచెం మంది కొన్ని అభిప్రాయాలను కలిగి ఉన్నారు. వారు కలిగి ఉన్నటువంటి అభిప్రాయాలు ఏమైనప్పటికీ వాగ్దానము అంటే ఏమిటో, వాటిని మనం ఎలా స్వతంత్రించుకోవాలో, దేవుడు మనకు ఎలాంటి వాగ్దానాలు చేశాడో వాటన్నిటినీ కూడా మనం తెలుసుకోవలసిన వారమై ఉన్నాం. సరే, మనం మొదటి రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం యాభై ఆరో వచనం ప్రకారం వాగ్దానము అంటే దేవుడు మాట ఇవ్వడము అని అర్థం. ఉదాహరణకి ఓట్ల ఎలక్షను సమీపించిన సమయంలో నాయకులైనటువంటి వారు మేనిఫెస్టోని విడుదల చేస్తారు. మాకు ఓట్లేస్తే గనక ఇదిగో నవరత్నాలు అనే వీటిని మీకు అమలు చేస్తాము అని, మాకు ఓట్లేస్తే గనక సూపర్ సిక్స్ అనే ఈ యొక్క హామీలను మీకు అమలు చేస్తాము అని ఎన్నో వాగ్దానాలు లేక హామీలు మాట ఇవ్వడము అనేది మనకి తెలుసు.
అయితే మనకి మాట ఇచ్చినప్పుడు దాన్ని అడిగి పొందుకునేటటువంటి హక్కు ప్రతి ఒక్కరూ కూడా కలిగి ఉంటారు. అలాగే దేవుడు మాట ఇవ్వని విషయాలను గురించి నాకు సహాయం చేయమని అడగడానికి మనకి హక్కు ఉండదు. కానీ దేవుడు వేటినైతే మనకు చేస్తానని మాట ఇచ్చారో వాటన్నిటినీ కూడా అడిగి పొందుకునేటటువంటి హక్కు ఉంది. సరే, మనం వాగ్దానాలను ఎలా విశ్వసించవచ్చు అని గనక ఆలోచన చేస్తే, కొంచెం మంది సంవత్సరానికి ఒక వాగ్దానం తీసుకుని దాని గురించి ప్రార్థన చేయడం మంచి అలవాటు అని కొంచెం మంది భావిస్తారు. మరికొంచెం మంది దేవుడు వేల వాగ్దానాలు మనకిచ్చి ఉండగా ఒక వాగ్దానము పట్టుకునే వేలాడడం మంచి పద్ధతి కాదు అని మరికొంచెం మంది అంటారు. నేను నా చిన్నతనంలో వాగ్దానం తీసుకున్నప్పుడు యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఏడవ వచనంలో నిన్ను అన్యజనులకు వెలుగయ్యుండునట్లు నియమించి ఉన్నాను అనే వాగ్దానం నాకు వచ్చింది. అది నా కళ్ళ ముందు పెట్టుకుని చదువుతూ ఉన్న సమయంలో దేవుని యొక్క ఆత్మ స్పష్టముగా ఈ వాగ్దానం నీకే వచ్చింది, నీవు భవిష్యత్తులో ఒక మంచి సేవకుడు అవుతావు అని ఆ వాగ్దానంలోండి దేవుడు నాతో మాట్లాడాడు. అయితే నాకు సందేహం, ఇది సరైన పద్ధతేనా? దేవుడు ఎలాగ కూడా మాట్లాడతాడా? లేక నేను ఖచ్చితంగా దేవుని సేవకున్నవుతానా అని సందేహిస్తూ మరుసటి సంవత్సరము వచ్చేస్తూ ఉన్న సమయంలో నేను దేవునికి ప్రార్థన చేశాను. ప్రభువా, నీవే గనక నన్ను నీ సేవకు పిలిచినట్లయితే కిందటి సంవత్సరం ఎలాంటి వాగ్దానమైతే ఇచ్చావో అదే వాగ్దానం నాకు వస్తే నీవు నన్ను సేవకు పిలుస్తున్నావు అని నేను నిశ్చయం చేసుకుంటాను అని ప్రార్థన చేసి మరుసటి సంవత్సరం వాగ్దానం తీసుకున్నప్పుడు యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో అన్యజనులకు వెలుగయ్యుండునట్లు నేను నిన్ను నియమించాను అని సేమ్ అలాంటి వాగ్దానాన్ని ఇచ్చి దేవుడు నా పిలుపును ఆయన నిశ్చయపరిచాడు. సరే, మనం చిన్న పిల్లలుగా ఉన్న సమయంలో తల్లిదండ్రులు చంకనెక్కించుకుని చందమామ రావే జాబిల్లి రావే అని గోరు ముద్దలు తినిపించేవారు. అదే చిన్న పిల్లవాడు పిల్ల ఒక ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత మరలా నా తల్లి తండ్రి అలాగా చందమామ రావే జాబిల్లి రావే అని గోరుముద్దలు తినిపించాలి అనుకోవడం అమాయకత్వం. అలాగే దేవుడు మనకి ఒకే వాగ్దానాల ద్వారానే మాట్లాడతాడు. అంటే సంవత్సరానికి మనం ఒకటి తీసుకున్న వాగ్దానమే మనది అనుకోవడం అది పసిపిల్లలకు ఉండేటటువంటి జ్ఞానం. కానీ మనం దేవుని యొక్క జ్ఞానంలో వృద్ధి చెందుతూ ఉండగా దేవుడే గనక మనకు తండ్రిగా మారితే ఆ పరలోకపు తండ్రికి చెందినదంతా కూడా మనదే గనక ఆయన బైబిల్ గ్రంథంలో ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా మన సొంతమై ఉన్నాయి. వాటిని మనం విశ్వాసంతో అడిగి ఓపికతో సహనంతో కనిపెట్టుకొని వాటిని ఒక్కొక్కటిగా మనము పొందుకోవలసిన వారమై ఉన్నాం. అందుకనే వాగ్దానం దేవుడు మాట ఇస్తే ఆయన ఈ లోక సంబంధమైనటువంటి మనుషుల వలె మాట ఇచ్చి ముఖం చాటేసే వ్యక్తి కాదు. కానీ ఆయన అంటాడు, ఇదిగో నా ధర్మశాస్త్రంలో ఒక పొల్లైనా ఒత్తైనా తప్పిపోవడం కంటే ఈ భూమి ఆకాశము గతించిపోవడం సులువు అన్నాడు. అంటే మనం స్థిరముగా ఉంది అనుకున్న ఆకాశం భూమైనా గతించిపోతాయేమో కానీ దేవుని యొక్క వాక్యము తూచా తప్పకుండా నెరవేర్పులోనికి వస్తుంది. అంటే ఆయన మాట ఇస్తే వందకి వంద శాతం ఆ మాట నెరవేరుతుంది అని మనం తెలుసుకోవాలి. సరే, మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే దేవునికి పెట్టబడిన పేరేంటి అంటే, అబ్రాహాము సారాల దగ్గరికి వచ్చి మీరొక కుమారుణ్ణి కంటారు అన్నప్పుడు వారు అప్పటికే తల నెరిసిపోయి, ముఖ చర్మం ముడతలు పడిపోయి, నడుము వంగిపోయి, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు పిల్లల్ని కనడం అసాధ్యమని అనుకున్నారు. కానీ దేవుని వైపు చూసి దేవుడు లేని వాటిని ఉన్నట్లుగా చేయగలిగిన వాడు, మృతులను సజీవులుగా మార్చగలిగిన వాడు గనక ఆయన మాట ఇస్తే దాన్ని నెరవేర్చుకోవడానికి సమర్థుడు అని వారు నమ్మి వారు కుమారునికి జన్మనిచ్చారు. అలాగే మనము కూడా దేవుడు మాట ఇస్తే నెరవేర్చడానికి సమర్థుడు అని మనము గ్రహించాలి.
రెండవదిగా దేవుడు మాట ఇస్తే దాన్ని నెరవేర్చడానికి వాగ్దానము చేసినటువంటి దేవుడు నమ్మదగినవాడు. అంటే ఆయన ఎలాంటి మోసము కూడా చెయ్యనటువంటి వ్యక్తి. కనుక దేవుడు వాగ్దానము చేస్తే ఖచ్చితంగా దాన్ని నెరవేర్చడానికి సామర్థ్యం ఉంది. మాట ఇచ్చి మాటను నిలబెట్టుకునే నమ్మకమైన దేవుడు అని మనకు తెలిసినప్పుడు మనం వాగ్దానాన్ని విశ్వసించాలి. విశ్వసించిన వాగ్దానం మా జీవితంలో నెరవేర్చమని మనము ప్రార్థనలు చేసుకుని వాగ్దానాలను స్వతంత్రించుకునేవారిగా ఉండాలి. ఉదాహరణకి దేవుడు చేసినటువంటి కొన్ని వాగ్దానాలను మీ ముందు పెట్టాలని ఆశపడుతూ ఉన్నాను. మనం మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయం పదకొండు నుండి పదమూడు వచనాల్లో దేవుడు నిత్య జీవాన్ని మనకు దయచేస్తానని వాగ్దానం చేశాడు. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే నిత్య జీవం అంటే పరలోకం, మోక్షలోకం అన్నది మనం గ్రహించాలి. అది ఎవరికి ఇస్తాడు అంటే ఎవరైతే యేసుక్రీస్తు వారిని దేవుడుగా గుర్తించారు. అంటే ఈ సర్వ సృష్టిని కలిగించింది ఆయనే. ఆయన తన అధికారము చేత పగలు రాత్రి, ఎండాకాలము వర్షాకాలము శీతాకాలాన్ని రాజేస్తూ మానవుని అవసరాలను తీరుస్తున్నవాడు ఆయనే అని. ఆయన సర్వ జ్ఞానము కలిగి మానవుడు ఎలా జీవించాలో బోధిస్తాడు అని, అలాగే ఆయన సర్వ వ్యాపకత్వము కలిగిన దేవుడు అని మనం ఆయన దైవత్వాన్ని విశ్వసించిన తర్వాత ఆయన్ని దేవునిగా రక్షకునిగా కూడా అంగీకరించాలి. అంటే యేసుక్రీస్తు వారు దేవుడు, ఆయన నన్ను ప్రేమించి నా పాపములను క్షమించడం కోసం ఒక మానవునిగా ఈ లోకానికి దిగివచ్చి ఆయన నా పాపమును నా శిక్షను తన మీద వేసుకుని కల్వరి సిలువలో దారుణమైన మరణాన్ని రుచి చూసి ఆయన ప్రాణమును పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన్ని నమ్మితే నా పాపాలు క్షమించి నన్ను పరిశుద్ధపరిచి ఆయన తన బిడ్డగా చేసుకుని తన ఆత్మను నాలో ఉంచి ఈ లోకయాత్ర అంతటిలో తోడుగా ఉండి మేలు చేసి ఈ యాత్ర తర్వాత నిత్య నరకం నుండి తప్పించి నిత్య జీవము చేర్చే రక్షకునిగా దేవునిగా ఎవరైతే యేసును అంగీకరిస్తారో అలాంటి వారందరికీ కూడా నిత్య జీవాన్ని ఆయన దయచేస్తాడు. అలాగే మనకి చేయబడిన మరొక వాగ్దానం ఏంటి అంటే హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనంలో నిన్ను ఏ మాత్రము విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని వాగ్దానం చేశాడు. ఈ రోజున మనం చుట్టూ ఉన్నటువంటి మనుషులు ఎలా ఉన్నారు అంటే, మనకి మంచి ఆరోగ్యము, అలాగే మనకు బలము, అందము, అధికారము, ధనము, జ్ఞానము, పనిలో నైపుణ్యత ఉన్నప్పుడు మనం వారికి ఉపయోగపడతాము అని మనల్ని కలుపుకొని వీళ్ళు మా వాళ్ళు, మాకు కావాలి అని కలుపుకు తిరుగుతారు. అదే గనక మన దగ్గర వారు ఆశించినది ఏది కూడా లేకపోతే, ధనము కానీ, అధికారము కానీ, లేక బలము కానీ, పనితనము కానీ ఏమీ లేకపోతే వీరిని పలకరించి కలుపుకోవడం ఎలాంటి ఉపయోగం లేని పని అని మనల్ని విడిచిపెడతారు. కానీ మనకి ఏమున్నా లేకపోయినా కానీ ఎవరైతే యేసు క్రీస్తు వారిని దేవుడిగా విశ్వసించారో అలాంటి వారికి ఆయన చేసే వాగ్దానం ఏంటి అంటే, నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయనను వాగ్దానం చేస్తున్నాడు. ఒకప్పుడు యాకోబు అనేటటువంటి భక్తుడు తన అన్న చంపుతాడేమని ఒంటరిగా వెళ్ళిపోతూ ఉన్న సమయంలో ఆ రాత్రి వేళ అతనిని దర్శించిన దేవుడు ఒక కల ద్వారా అతన్ని దర్శించి మాట్లాడాడు. యాకోబు, నీవు పడుకున్నటువంటి స్థలము నీకు నీ సంతానానికి నేను స్వాస్థ్యంగా ఇస్తాను. నీవు వెళ్తున్నటువంటి ప్రాంతానికి నేను నిన్ను తోడు తోడుగా వచ్చి నీకు తినడానికి ఆహారం ఇచ్చి నిన్ను హాని చేయకుండా నిన్ను కాపాడుకొని నిన్ను ఆకాశ నక్షత్రముల వలె విస్తారమైన జనాంగముగా నిన్ను చేసి మరలా ఈ స్థలానికి తోడుకుని వచ్చి ఈ భూభాగాన్ని నీకు నీ పిల్లల పిల్లలకి స్వాస్థ్యంగా ఇచ్చేంత వరకు నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయునని దేవుడు సెలవిచ్చాడు. అలాగే మోషే ద్వారా యెహోషువతో దేవుడు మాట్లాడుతూ మోషే యెహోషువతో చెప్తాడు, దేవుడు నీకు తోడయ్యుండి నీకు ముందుగా వెళ్ళి ఇదిగో పాలు తేనెలు ప్రవహించే ఆ వాగ్దాన దేశంలో ఉన్న శత్రువులను పారద్రోలి అది ఆయన ప్రజలకు స్వాస్థ్యంగా నీవు అప్పగించినట్లు దేవుడు నిన్ను విడువక ఎడబాయకుండా ఉంటాడు అని చెప్పాడు. అలాగే దావీదు గారు కూడా సొలొమోను యవన కాలంలో బలపరుస్తూ ధైర్యపరుస్తూ, నీవు దేవుని మందిరము కట్టడము అనే పనిని పూనుకో, దేవుడే నీకు తోడయ్యుండి ఆ పని నీ ద్వారా సంపూర్ణమయ్యేలా చేస్తాడు అని చెప్పాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న నీవు ఒక దూర ప్రయాణము చేయవలసి వచ్చిన, ఒక వ్యాపారము, ఉద్యోగము, ఒక ప్రయత్నాన్నో చేసినా, నీవు ఏం చేసినా కానీ నీవు ఒంటరివి కాదు. నిన్ను విడువని ఎడబాయనని వాగ్దానం చేసిన దేవుడు ఇమ్మానుయేలుగా సదాకాలము నీకు తోడయుండి మరణము వరకు నడిపిస్తాడు అన్న విషయం గ్రహించాలి. నీవు అగాధ సముద్ర జలములలో గుండా వెళ్ళినా ఆయన నీకు తోడై ఉంటాడు. నీవు గాఢాంధకరమైన లోయల గుండా వెళ్ళినా ఆయన నీకు తోడై ఉంటాడు. నీవు ఎలాంటి కన్నీరు దుఃఖము గుండా ప్రయాణము చేసినా యేసు క్రీస్తు వారు నిన్ను విడువక ఎడబాయక తోడై ఉంటాడు అన్న సత్యం గ్రహించాలి. ఇక యిర్మీయా గ్రంథం మూడో ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనంలో, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియచేస్తాను, బయలుపరుస్తానని ఆయన వాగ్దానము చేసిన దేవుడై ఉన్నాడు. ఈ రోజున మన దేవునికి పెట్టబడిన పేరు ఏంటి అంటే ప్రార్థనలు ఆలకించువాడు అని. ఆయన అంటాడు, మీరు చేసిన ప్రార్థనలు నా పుస్తకంలో లెక్కించబడుతూ ఉన్నాయి, మీరు కార్చిన కన్నీరు నా బుడ్డలో దాయబడి ఉన్నది అన్నాడు. మనం చరిత్రను గనక పరిశీలన చేస్తే అహష్వేరోషు అనే రాజు పరిపాలన చేస్తూ ఉన్న సమయంలో ఎస్తేరు ఆయనకు భార్యగా, మోర్దకై ఆ ఎస్తేరును పెంచిన బహుశా పినతండ్రిగా ఉన్న సమయంలో ఇద్దరు వ్యక్తులు రాజును, చక్రవర్తిని చంపాలి అని కుట్ర చేసినప్పుడు ఆ విషయాన్ని మోర్దకై రాజు చక్రవర్తికి తెలియచేసినప్పుడు, దాన్ని విచారణ చేసి అది నిజమని తేలినప్పుడు, ఎవరైతే చక్రవర్తిని చంపాలనుకున్నారో వారికి మరణశిక్ష విధించిన అనంతరం కొన్ని రోజులు గడిచిపోయింది. ఒక రోజున చక్రవర్తికి నిద్ర పట్టని సమయంలో ఆయన సింహాసనం దగ్గర కూర్చొని తన మంత్రులతో తన ముందు రాజ్య సమాచారమును గురించిన పుస్తకం ఉంటే దాన్ని తిరగవేయిస్తూ ఉన్నాడు. అప్పుడు చక్రవర్తికి ప్రాణహాని చెయ్యాలి అనుకున్న వ్యక్తుల గురించి, ఆ ప్రాణహాని జరగకుండా మేలు చేసిన మోర్దకై గురించి విన్నప్పుడు అతడు అంటాడు, మోర్దకై ఎంతటి మేలు చేసినందుకు అతనికి ప్రతిఫలంగా మనం ఏమైనా చేశామా అన్నప్పుడు ఏమీ చేయలేదు అని తెలిసిన సమయంలో అతనికి మేలు చేయడానికి కావలసిన ఏర్పాట్లన్నీ కూడా చేశారు.
అలాగే మనము కూడా చేసిన ప్రార్థనలు దేవుని సింహాసనం ఎదుట పుస్తకంలో లెక్కించబడితే, మనము కార్చిన కన్నీరు ఆయన ఎదుట బుడ్డలో దాచబడితే, ఆయన ఏదో ఒక సమయంలో మన ప్రార్థనలను జ్ఞాపకం తెచ్చుకుని మన ప్రతి ప్రార్థనకి జవాబునిస్తాడు గనక మనము మోకరించి ప్రార్థన చేస్తూ ఉండగానే దేవుడు నా ప్రార్థనలను లక్ష్య పెడుతూ ఉన్నాడు, ఖచ్చితముగా జవాబునిస్తాడు అని ఎరిగి మనము ప్రార్థన చేసి జవాబు పొందుకునేవారిగా ఉండాలి. అలాగే మనం చాలా జాగ్రత్తగా ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చబడును అని, మనకి ప్రతి అవసరాన్ని తీరుస్తాను అని ఆయన వాగ్దానం చేసిన దేవుడై ఉన్నాడు. ఈ రోజున మనం ఈ దేవుడు ఎలా మన అవసరాలు తీరుస్తాడు అంటే ఆయన అంటాడు, నా నీతిని రాజ్యాన్ని వెదకండి, మీ ప్రతి అవసరాన్ని తీరుస్తాను అన్నాడు. సింహపు పిల్లలైనా లేమి గలవై ఆకలి కొంటాయేమో కానీ నన్ను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అన్నాడు. అంటే మనము ఆకాశంలో ఎగిరే పక్షులను, భూమి మీద సంచరిస్తున్న నాలుగు కాళ్ళ జంతువులను, పాకేటటువంటి పురుగులను, శేలలో ఉండే పస్వాదులను, సముద్రంలో సంచరిస్తున్నటువంటి జీవులు, జలచరాలన్నిటినీ కూడా మనము పరిశీలన చేస్తే దేవుడు తన గుప్పిలి విప్పి ఏ నాటికి కావలసిన ఆహారం వాటికి ఇచ్చి దేవుడు వాటిని పోషిస్తున్నాడు అంటే మనల్ని కూడా ఖచ్చితంగా మన అవసరాలను కూడా తీరుస్తాడు. ఉదయాన్నే పుష్పించి మధ్యాహ్న కాలానికి ఎండ తీవ్రత ఎక్కువైనప్పుడు ఆ గడ్డి ఎండి పువ్వు వాడి రాలిపోయే, అంటే ఉదయాన్న పుష్పించి సాయంత్రానికి వాడి రాలిపోయే పుష్పాన్ని దేవుడు అంత అందంగా అలంకరిస్తే మన జీవితాన్ని కూడా ఖచ్చితంగా అలంకరిస్తాడు. కనుక నీవు ఎలాంటి అవసరాలలో ఉన్నా, అంటే నీకు తినడానికి ఆహారం లేని స్థితిలో ఉన్నా, మంచి వస్త్రాలు లేనటువంటి స్థితిలో ఉన్నా, నీ పిల్లల చదువులకి కావలసిన ధనం లేని స్థితిలో ఉన్నా, ఇల్లు కట్టడానికో వివాహం చేయడానికో స్తోమత లేని స్థితిలో ఉన్నా, ఎలాంటి అవసరాలలో ఉన్నా ఆ పరలోకమందున్న దేవుడు నీ తండ్రి గనక నీవు ఆయనకు ప్రియమైన కుమారుడవు, కుమార్తెవు గనక నీ ప్రతి అవసరాలు తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అంటే నీవు కనిన నీ పిల్లల అవసరాలను తీర్చే బాధ్యత నీదైనట్లుగా నీ ప్రతి అవసరము తీర్చే బాధ్యత ఆ పరలోకపు తండ్రిది గనక మన ప్రతి అవసరాలు ఆయన దగ్గర అడిగి పొందుకునేవారిగా ఉండాలి. మనం ఫిలిప్పీ పత్రిక ఒకటవ అధ్యాయం ఆరో వచనంలో చూస్తే, మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు వారి దినము వరకు దానిని కొనసాగించును అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఈ రోజున బైబిల్ పట్టుకుని వాక్యాన్ని బోధించే పాస్టర్ గారు, పాస్టమ్మ గారు మాత్రమే దేవుని పని చేయడం కాదు. ఆ పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి ఎవరైతే సహకరిస్తూ ఒళ్ళొంచి కష్టపడి మందిరంలో పనులు చేస్తున్నారు, ఎవరైతే అందరి గురించి ప్రార్థన చేస్తున్నారు, ఎవరైతే దేవుణ్ణి మహిమపరచడం కోసం పాటలు పాడుతూ ఉన్నారు, ఎవరైతే బాధలో ఉన్న వారిని పరామర్శిస్తూ ఉన్నారు, ఎవరైతే దేవునికి దూరం అవుతున్న వారిని ప్రోత్సహించి దేవునిలో ఇంకా వారు బాగా కొనసాగడానికి సహాయపడుతూ ఉన్నారో, ఇలాంటి వారందరూ కూడా దేవుని పనిలో పాలిభాగస్తులే. అంటే నిన్నొక పరిచారకురాలుగా, నీకు ఒక ప్రార్థన పరిచర్య చేసే వ్యక్తిగా, గాన పరిచర్య చేసే వ్యక్తిగా, హెచ్చరించే వ్యక్తిగా, ప్రోత్సహించే వ్యక్తిగా దేవుడు నీకు పనిని అప్పగిస్తే అది ఈ రోజుండి రేపు పోయేది కాదు. కానీ మనకి యేసు క్రీస్తు వారి రెండవ రాకడ వరకు, మన కంఠంలో ఊపిరి ఆగేంత వరకు దేవుడు ఆ పనిని కొనసాగించుకోవడానికి స సమర్థుడై ఉన్నాడు. కనుక మనము కూడా దేవుణ్ణి, ప్రభువా నా మరణము వరకు నేను నీలోనే నీకోసమే బ్రతకడానికి, నీ పనిలో సహకరించడానికి నాకు సహాయం చేయమని కోరినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆయన రాకడ వరకు, మన జీవితాన్ని ముగించుకునే అంతవరకు ఆయన పనిలో ఉండడానికి సహాయం చేస్తాడు. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి మేలుకరంగా జరుగును అన్నాడు. అంటే యోసేపును అన్నలైన వారందరూ ద్వేషించారు. ఎందుకంటే మేము త్రాగుతుంటే, జోదమాడుతూ ఉంటే, చెడు తెల్లు తిరుగుళ్ళు తిరుగుతూ ఉంటే ఈ విషయాలన్నీ నాన్నకు మోస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఈడు కలలు కని మా మీద అధికారిగా ఉంటానని చెప్తున్నాడు అని, ఈ నిన్ను ఏం చేస్తామో చూడు అని పగబెట్టారు. ఒక రోజున తండ్రి అన్నలు దూర ప్రాంతానికి వెళ్ళి పశువులు మేపుతూ చాలా దినాలైంది ఇంటికి రాకుండా వారు ఎలా ఉన్నారో చూసి రమ్మని పంపించినప్పుడు దగ్గరికి వస్తున్న తమ్ముణ్ణి బట్టలు చీల్చి కనికరము లేకుండా ముఖం మీద గుద్ది కాళ్ళతో తన్ని వాడు చావాలి అని నీళ్ళలేని గోతులోనికి త్రోసివేసి చివరికి ఒక అన్న అడ్డుపడితే బానిసగా అమ్మేశారు. కానీ తల్లిదండ్రులు దగ్గర లేక అన్నలు ద్వే చేత ద్వేషించబడి దాదాపు పదిహేడు సంవత్సరాలు బానిస బ్రతుకు బ్రతికిన యోసేపుకు అన్నలు చేసిన కీడుకు దేవుడు మేలుగా మార్చి ఐగుప్తు దేశానికి అధికారి అయ్యేలా, ఏ అన్నలైతే ద్వేషించారో అన్నలను, అన్నల కుటుంబాన్ని పోషించే ఒక అధికారిగా, సంరక్షకునిగా దేవుడు యోసేపును మార్చేశాడు. అలాగే యేసయ్యను ద్వేషించి యేసయ్యను చంపాలి అని ప్రయత్నం చేసినటువంటి పరిసయ్యులు, సద్దుకైలు, యాజకులైనటువంటి వారి ప్రయత్నాలను దేవుడు అనేక మందికి పాపక్షమాపణ కలిగేలా, అనేక మంది దేవుని బిడ్డలుగా మారి అగ్ని ఆరని ఆత్మ చావని నరకం నుండి తప్పించబడి నిత్య జీవమైన పరలోకం చేరేలాగా దేవుడు ఆ పరిస్థితిని మార్చివేశాడు. అలాగే మనకి రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయం నాలుగు తొమ్మిది వచనాల్లో ఆయన రెండవసారి వస్తాను అని వాగ్దానం చేశారు. కొంచెం మంది అడిగే మాట ఏంటి అంటే, వస్తానని వాగ్దానం చేసిన దేవుడు ఇంకా రాడేంటి అన్నప్పుడు పేతురు అంటాడు, ఇదిగో వస్తానన్న దేవుడు రాకమానడు, ఏ ఆత్మ నశించకూడదు అని, అంతటా అందరూ రక్షింపబడాలి అని ఆయన తన రాకడను ఆలస్యము చేస్తున్నాడు అని సెలవిచ్చారు. అంటే మొదటిసారి వస్తానన్న యేసయ్య వచ్చినట్లుగానే రెండవసారి కూడా వస్తానన్న యేసయ్య వస్తాడు గనక మనము ఖచ్చితంగా ఆయన రాకడ కోసం ఎదురు చూడాలి. ఈ రోజున సంవత్సరానికి ఒక్కటి తీసుకున్న వాగ్దానమే, అది మాత్రమే మనది కాదు. తండ్రి పరలోకమందున్న తండ్రి బైబిల్ గ్రంథంలో ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా వాటికి మనం వారసులమై ఉన్నాం. ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుణ్ణి అడగాలి, నాకు తోడుంటానన్నావు కదా ప్రభా, తోడుగా రమ్మని.
నీ ఆత్మని ఇస్తానని వాగ్దానం చేసావు కదా ప్రభా, నీ ఆత్మతో నింపు అని. ప్రార్థన ఆలకిస్తానని వాగ్దానం చేసావు కదా ప్రభా, ప్రార్థన ఆలకించు అని. సమస్తము మేలుకరంగా చేస్తానని వాగ్దానం చేసావు కదా ప్రభా, నా పరిస్థితులు అన్నీ మేలుకరంగా మార్చు, నన్ను స్వస్థపరచు అని స్వస్థపరుస్తానని వాగ్దానం చేసావు కదా, నాకు నన్ను స్వస్థపరచు అని అన్ని వాగ్దానాలను విశ్వసించాలి. ప్రభువు దగ్గర అడిగి కనిపెట్టుకొని సహనంతో వాగ్దానాలను పొందుకోవాలి అని చెప్తూ నా మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నా. ఎవరైతే నన్ను నీ వాగ్దానమును తీసుకుని ఆ ఒక్క వాగ్దానం వారి జీవితంలో నెరవేరాలని ప్రార్థన చేస్తూ ఉన్నారు. కానీ తెలిసి తెలియనప్పుడు సంవత్సరానికి తీసుకున్న ఒక్క వాగ్దానమే మాదనుకున్నాము. కానీ ఇప్పుడు జ్ఞానంలో అభివృద్ధి చెందిన ప్రతి ఒక్కరూ కూడా బైబిల్ గ్రంథంలో నీవు చేసిన వాగ్దానాలు అనేకమైన ఉన్నాయి. ఆ వాగ్దానాలన్నీ కూడా మేము స్వతంత్రించుకోవాలి అని నీవు ఆశపడుతూ ఉండగా, సార్వత్రిక సంఘానికి ఎన్ని వాగ్దానాలైతే మీరు చేస్తానని వాగ్దానం చేశారో ఆ మాటలన్నీ కూడా ఎత్తిపెట్టి ప్రార్థన చేసి అడిగి పొందుకోవడానికి ప్రతి విశ్వాసికి కూడా మీరు సహాయాన్ని సహకారాన్ని అనుగ్రహించి సహాయం చేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.